అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ థర్టీయత్ ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా నలభై ఒకటో అధ్యాయం పదమూడో వచనము. ఈ జీవిత యాత్రలో ఉన్నంత కాలము భయం, ఆందోళన, దిగులు వెన్నంటే ఉంటాయి. దేవుడు నీతో సెలవిస్తున్న మాట ఇది: నీవు ఎన్నడూ భయపడవద్దు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి ఎన్నడూ కంగారు పడవద్దు. నీ కంటికి కనబడే ప్రతికూలమైన పరిస్థితులను ప్రభువు నీకు అనుకూలంగా మార్చబోతున్నాడు. ఆనాడు షద్రక్, మేషక్, అబేద్నెగోలకు చుట్టూ ఎంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ వారు దేవునిని బట్టి ధైర్యంగా ఉన్నారు. దేవుడు వారి చేతులను పట్టుకొని అగ్నిలో వారు కాలిపోకుండా దేవుడే వారిని సంరక్షించాడు. నీ జీవితంలో కూడా ఎంత ప్రతికూలతలైనా భయపడవద్దు. ఎవ్వరు మిమ్ములను విడిచిపెట్టినా మీరు కంగారు పడవద్దు. మీ చెయ్యి పట్టుకున్న దేవుడు ఎన్నడూ మిమ్మలను విడిచిపెట్టడు. తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. మనుషులు విడిచిపెట్టినంత మాత్రాన దేవుని సహాయం మీకెన్నడూ ఆగదు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. దేవుడే నీకు సహాయం చేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.